హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మన విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. So ready to move flat అనమాట. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటే. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ ఏనండి. కేవలం 16 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఫ్లాట్ అనేది చాలా పెద్దగా చాలా చాలా బాగుందండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది. చాలా బాగుందండి లుకింగ్ పరంగా అంతా కూడా. మనం చిన్న చిన్న మైనర్ వర్క్లు అనేది చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సో ఎలివేషన్ పరంగా చూసుకుంటే చిన్న చిన్న వర్క్లు అయితే ఉన్నాయి. ఇదంతా కూడా అందరితో కలిపి చేయించుకునేది కాబట్టి అది పెద్ద ఇబ్బంది ఏం కాదు. మనకి ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డు, మన రామవరప్పాడు రింగ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఏలూరు రోడ్లో మీకు బెస్ట్ ప్రైస్ అయితే వస్తుందండి. సో ఈ బెస్ట్ ప్రైస్ నుంచి అంటే మెయిన్ ఏలూరు రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. రెసిడెన్షియల్ జోన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. ఇంటి చుట్టూ కూడా అన్ని ఇళ్ళే ఉంటాయి. కార్ పార్కింగ్ రావడానికి, మనకి కార్ రావడానికి కన్వీనియంట్గా ఉంటుందండి రోడ్ అనేది కూడా. సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుంది. సో మెయింటెనెన్స్ అంతా కూడా బాగుంది. ఇక్కడ ఫ్లాట్ లోపల కూడా లుకింగ్ పరంగా చాలా బాగుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో లోపల కూడా ఒకసారి చూద్దాము. సో మనకి విండోస్ కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చిందండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్ గా చేస్తుంది. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. న్యూ లుక్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, అసలు ఫ్లాట్ అయితే పెద్దగా యూజ్ చేయలేదన్నమాట. So ready to move flat అండి. సో మంచి కలర్ఫుల్ పెయింటింగ్స్ కూడా ఇచ్చారండి. సో బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చి ఒకసారి చూడండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనం 6x6 bed వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చింది. సో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. మనకి విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్, అదేవిధంగా ఇండియన్ బేస్ని ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం విండో కూడా వచ్చిందండి. సో మనకి ఇందులో సీలింగ్ వర్క్ కానీ అదేవిధంగా కలర్ఫుల్ పెయింటింగ్ కానీ అంతా కూడా లుకింగ్ పరంగా చాలా బాగుందన్నమాట. విండోస్ కూడా పెద్ద విండోస్ ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. మనకి ఇది హాల్ కమ్ డైనింగ్ లాగా యూస్ చేసుకోవడానికి పార్టీషన్ అయితే చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఒక వుడ్ కబోర్డ్స్ ఒకటి లేవనే కానీ మిగతా అంతా కూడా కంప్లీట్గా చాలా బాగుందండి. సో టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి 860 ఎస్ఎఫ్టీ వస్తుంది. 36 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఆర్పీ ప్రైస్గా 16 లక్షల రూపాయలు అయితే స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో ఎవరు కాంపిటేటర్ లేకపోతే కనుక మనకి 16,10,000కి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వంట గదండి. ఇందులోనే చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు. మనకి గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు అటక్ కూడా ఉందండి.
సో మనకి గ్యాస్ కట్టు పక్కనే, అంటే ఈ కిచెన్లోనే దక్షిణ వైపు వాష్ ఏరియా అయితే వచ్చిందనమాట. నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, ఎందుకంటే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది, ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంది. ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్కి, కాలేజెస్కి, అదేవిధంగా హాస్పిటల్స్ కూడా దగ్గరగా ఉంటుంది. కాబట్టి విజయవాడ సిటీలో ఏలూరు రోడ్లో మేము ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. మనకి బందర్ రోడ్ రావడానికి కూడా కన్వీనియంట్గా అయితే మనకి రోడ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ప్రాపర్టీ తప్పకుండా చూస్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you. Flight जाते तो निकाले वीडियो लगा।